Mahashivratri వేళ ప్రతి ఊరు ఆధ్యాత్మిక వనంగా మారింది. ప్రతి ఇంట్లో శివనామస్మరణ మార్మోగిపోతోంది. ప్రతి భక్తుడి గుండె చప్పుడు పంచాక్షరి జపంలా వినిపిస్తోంది. ఇక శివాలయాలు ఇలా కైలాసాన్ని తలపిస్తున్నాయి. ప్రతి శైవ క్షేత్రం ఉదయం నుంచే భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఏపీలోని శ్రీశైలం మల్లన్న క్షేత్రానికి, తెలంగాణలోని వేములవాడ రాజన్న ఆలయానికి భక్తులు తెల్లవారుజాము నుంచే పోటెత్తారు. వేములవాడ రాజన్నకు మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రభుత్వం తరపున నిన్న రాత్రే పట్టు వస్త్రాలు సమర్పించారు. శివరాత్రి అంటే పండుగ మాత్రమే కాదు, మనిషిని దైవానికి దగ్గర చేసే సాధన. మిగతా పండగల్లాగా శివరాత్రి రోజున పిండి వంటలు ఉండవు, వినోదాలు విందులు ఉండవు. జాగరణతో కాలం గడుపుతారు భక్తులు. నిద్రను త్యాగం చేసి మనసులో శివయ్యను ధ్యానం చేస్తారు. హిందువుల క్యాలెండర్లో ప్రతి నెలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. వింటర్ సీజన్కి ముగింపు పలికి సమ్మర్ను స్వాగతం పలికే మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రోజున వచ్చే శివరాత్రినే మహాశివరాత్రిగా జరుపుకుంటారు. శివయ్య పూజకు ధనంతో పనిలేదు, పంచామృతాలు అక్కర్లేదు. పిడికెట్టు నీళ్లను నెత్తిమీద పోస్తే అనుగ్రహిస్తాడు ఆ పరమేశ్వరుడు. సుగంధాలు వెదజల్లే పూలు తేవాలని నిబంధన లేదు. బిల్వ ఆకులు సమర్పించినా మురిసిపోతాడు. బంగారు ఆభరణాల అలంకరణ అవసరం లేదు. విభూది పూస్తే చాలు సంబరపడిపోతాడు ఆ దేవదేవుడు. త్రినేత్రుడి జీవనం చాలా సాదాసీదాగా ఉంటుంది. ఆయన వేషం ఓ వేదాంతం, ఆయన అలంకరణ మానవులకు ప్రేరణ. పట్టు వస్త్రాలతో ఆయనకు అవసరం లేదు. భస్మం ధరిస్తాడు, పులి చర్మం వేసుకుంటాడు, జటాజూటంలో గంగ నుంచుతాడు. ఆయనకు రాజ్యాలు, ఆస్తులు, విలాసాలు అవసరం లేవు. ఆ పరమశివుడికి భక్తుల భక్తియే ఆభరణాలు, గంపెడు నీళ్లే పంచామృతాలు.
శివయ్యకు భక్తులంటే ప్రీతి, భక్తులకు శివుడంటే నమ్మకం. అందుకే భక్తులు మహాదేవుణ్ణి రోజూ స్తుతిస్తూ నిత్యం శివరాత్రి జరుపుకుంటారు. పక్షానికి, మాసానికి, సంవత్సరానికి ఒక్కో శివరాత్రి పేరుతో శివుణ్ణి ఆరాధిస్తారు. వాటన్నింటిలో విశిష్టమైనది మాఘ బహుళ చతుర్దశి నాటి ఈ మహాశివరాత్రి.
निर्देशों का अनुपालन करें। आपकी सुरक्षा और सुरक्षित रखना प्रशासन की सर्वोच्च प्राथमिकता है। अतः पुलिस प्रशासन के दिए गए निर्देशों का पालन करें।
మహాశివరాత్రి పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజుగా మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం, జాగరణ ఉండటం, రోజంతా శివనామస్మరణతో గడపటం, ప్రదోషవేళ శివుణ్ణి అభిషేకించి బిల్వార్చన, రుద్రాభిషేకం వంటివి చేయటం శ్రేయస్కరం. ఉపవాసం అంటే ఉప ప్లస్ ఆవాసం, అంటే శివనామస్మరణతో శివుడికి దగ్గరగా ఉండటం. ఈ పర్వదినాన ఎలాంటి ఆహారం తీసుకోకుండా శివుణ్ణి పూజించటం, అభిషేకించటం వంటివి చేయాలి. ప్రస్తుత రోజుల్లో ఆరోగ్య పరిస్థితుల రీత్యా పూర్తి ఆహార నియమాలు పాటించలేని వాళ్ళు ద్రవ పదార్థాలు తీసుకొని శంకరుణ్ణి పూజించినా పుణ్యఫలం దక్కుతుంది. శివరాత్రి రోజున జాగరణ ఉండటం వల్ల రాత్రిపూట చేసే శివార్చన, శివాభిషేకం వల్ల శరీరంలో తేజస్సు వస్తుందని, శుభ ఫలితాలు లభిస్తాయని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. భవబంధాల్లో చిక్కుకున్న మానవులు నిరంతరం బాధల్లో కొట్టుమిట్టాడుతుంటారు. ఆ బాధలను పారదోలే పరమదైవం వైద్యనాథేశ్వర స్మరణం. స్మరించిన మాత్రాన్నే దుఃఖాలను దూరం చేయగలడు కాబట్టి ఈశ్వరుడు వైద్యనాథుడయ్యాడు. యోగ మార్గంలో జీవంలో తేజోవంతులను చేసేవాడిగా యోగమూర్తిగా మారాడు. మానసిక ఉల్లాసాన్నిచ్చే 64 కళలకు ఆదిదేవతగా నటరాజేశ్వరుడయ్యాడు ఆ శివుడు. కోరినంతనే కోరికలు తీర్చే ఇష్టకామ్యుడిగా భోళాశంకరుడయ్యాడు.
నిర్మలమైన భక్తితో పూజిస్తే భక్తుల మనసులో బందీ అయిపోతాడు ఆ పరమేశ్వరుడు. చిన్ని గడ్డి పరక ఉప్పెనను ఎలాగైతే తట్టుకుంటుందో పరమేశ్వరుని అనుగ్రహం ఉంటే పెను ఉపద్రవాలు సైతం ఏమీ చేయలేవన్నది సత్యం. ఇలాంటి అనేకమైన శివగుణాలు లోకానికి సందేశాలను అందిస్తూనే ఉంటాయి. అపారమైన భక్తి అంటే దేవుణ్ణి పూజించటం కాదు, ఆ భగవంతుడిని అర్థం చేసుకోవటం.